మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఆయన మనలను బలపరిచి భద్రపరిచి కాపాడిన దేవాతి దేవునికి మహిమా ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రతిదినం ఈ ఇమ్మానుయేలు ప్రార్థన గృహ పరిచర్యల ద్వారా ప్రియులరా, మరి అనుదిన జీవవాక్యము ద్వారా అనేక విషయాలు దేవుడు కొద్ది నిమిషాలు ఆయన మనతో మాట్లాడుతూ ఆయన కనికరాన్ని మనపై చూపిస్తున్న దానిని బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. ప్రియులరా, ఈ సమయంలో దేవుని వాక్యంలో నుంచి జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనం నుండి. మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడుటయు, సాతాను ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వమున నిలవబడుటయు అతడు నాకు కనపరిచెను. సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకును యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలెనే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. ప్రియులరా, గమనించాలి, ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు కనబడతా ఉన్నాయి. దేవుని ఎదుటకు వెళ్ళినప్పుడు, యెహోషువ దేవుని ఎదుటకు వెళ్ళినప్పుడు సాతానుడు ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు. సాతానుడు ఫిర్యాదు అయి తన కుడిపార్శ్వమున నిలవబడ్డాడు. అతడు నాకు కనపరిచెను అని వాక్యం సెలవిస్తుంది. మరియు మనం ఆలోచన చేస్తే యెహోవా ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ, ఈ ప్రధాన యాజకుడైన యెహోషువ వేరు, సైన్యాధిపతి అయినటువంటి యెహోషువ వేరు. మోషే శిష్యుడు, నూను కుమారుడైన యెహోషువ వేరు, ఈ యెహోషువ వేరు. అనగా ఆయన సైన్యాధిపతి, ఈయన ప్రధాన యాజకుడు. ప్రియులారా గమనించాలి, ప్రధాన యాజకుడు. ఆ యెహోషువకు ఈ యెహోషువకు దరిదాపు 1000 సంవత్సరాలు గ్యాప్ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో మనం ఆలోచన చేస్తే గనుక ఈ ప్రధాన యాజకుడైన యెహోషువ దేవుని ఎదుట, దేవుని దూత ఎదుట నిలబడినప్పుడు ఇతని విషయమై ఫిర్యాదు చేయడానికి సాతానుడొచ్చాడు. ఇక్కడ మనం గమనిస్తే గనుక సాతాను ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వమున నిలవబడ్డాడు. దేవుని ఎదుట, దేవుని దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడ్డాడు. ఇప్పుడు యెహోషువ కుడిపార్శ్వాన సాతానుడు ఫిర్యాది అయి నిలబడ్డాడు. ఇప్పుడు సాతానుడు ఫిర్యాదు చేస్తున్నాడు. ఏమన్నో తెలుసా? ఇతడు దేవుని రాజ్యానికి వెళ్ళడానికి అర్హుడు కాదు, ఇతడు మలిన వస్త్రాలు ధరించాడు, ఇతడు పాపి అని మాట్లాడుతున్నాడు. ఈ రోజున అనేక మంది జీవితాలలో సాతానుడు ఫిర్యాదు చేస్తాడు. నువ్వు చేసే ప్రతి కార్యం ఏదైనా సరే, అది మంచిదైనా అది చెడ్డదైనా దేవుని ఎదుట ఫిర్యాదు చేస్తాడు సాతానుడు. ఇతడు పలానా భక్తుడు అని చెబుతున్నావుగా, ఈమె భక్తురాలని చెబుతున్నావు కదా, ఇదిగో ఈమె చేస్తున్న తప్పు ఇదిగో, ఇతడు చేస్తున్న పాపం ఇదిగో అని నీ గురించి దేవుని ఎదుట, దేవుని దగ్గర వాడు ఫిర్యాదు చేస్తాడు. మనం గమనిస్తే గనుక దూతలందరూ కూడా దేవుని ఎదుట నిలబడవలసిన వచ్చిన సమయం వచ్చినప్పుడు సాతానుడు కూడా అక్కడికి వెళ్ళాడు. అప్పుడు ప్రభు అంటాడు కదా, ఎక్కడి నుంచి నువ్వు వచ్చావు అని అంటే, భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను అని అంటాడు. సాతానుడి స్వభావం ఏంటో తెలుసా? అటు ఇటు తిరిగే స్వభావం. ఈ రోజున చాలామంది ప్రార్థనకు వస్తారు, మందిరానికి వస్తారు, కూర్చోరు, తిన్నగా ఉండరు, ప్రార్థన అయ్యేదాకా ఉండరు, తిరుగుతూ ఉంటారు. బయటకు వెళ్తారు, లోపలికి వస్తారు, బయటకు వెళ్తారు, లోపలికి వస్తూ ఉంటారు, ఇలా తిరుగుతూనే ఉంటారు వీళ్ళు. అంటే దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? తిరిగే స్వభావము సాతానుడిది, అటు ఇటు తిరిగే స్వభావము సాతానుడిది. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ప్రియులారా చాలామంది సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయరు. సెల్ ఫోన్ వచ్చేది, ఫోన్ మాట్లాడుతా బయటకు వెళ్ళిపోతారు. నువ్వు బయటకు వెళ్తున్నప్పుడు అందరూ నిన్నే చూస్తారు, మరలా లోపలికి వస్తావు. అంటే దేవుని కంటే ప్రథమ స్థానం దేనికి ఇస్తున్నావు నువ్వు? సెల్ ఫోన్కి ఇస్తున్నావు కదా. ఈరోజు మనం గమనిస్తే కనుక సాతానుడు ఫిర్యాదు చేస్తున్నాడు. నువ్వు చేసే తప్పేదైనా, నువ్వు చేసే పాపం ఏదైనా, ప్రియులరా అది ఎలాంటిదైనప్పటికీ కూడా సాతానుడు ఫిర్యాదు చేస్తాడు. నిజంగా మనం గమనిస్తే గనుక అలనాడు ఆదాము జీవితంలో కూడా జరిగింది ఏంటో తెలుసా?
ప్రియులరా, ఇక్కడ మనం ఆదాము తప్పు చేసినప్పుడు, అవ్వమ్మ తప్పు చేసినప్పుడు, ప్రియులరా, దేవుడు ఆదాము అవ్వలను ఆదామును పిలిచినప్పుడు, ఆదామా నువ్వు ఎక్కడున్నావు అని అంటే ఆదాము అంటాడు కదా, నేను చెట్టు చాటునున్నాను. అరే ఎందుకున్నావు అని అంటే మేము దిగంబరులము అని మాట్లాడతాడు. ఇక్కడ మనం గమనిస్తే గనుక అప్పుడు మాట్లాడినప్పుడు జరిగిన సంఘటన ఏంటి తెలుసా? నువ్వు దిగంబరు అని ఎవడు చెప్పాడు నీకు అని అంటే, ఇదిగో నువ్వు చేసినటువంటి, నువ్వు ఇచ్చిన ఈ స్త్రీయే నాకు ఆ పండు తీసుకొచ్చి ఇచ్చింది, నేను తినేశాను, తినేసిన ఆ దినాన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి నేను ఎలా అయిపోయాను అంటాడు. అంటే ఇప్పుడు ఎవరి మీద ఫిర్యాదు చేస్తున్నాడు? తన భార్య మీద, అవ్వమ్మ మీద ఫిర్యాదు చేస్తున్నాడు. అవ్వను తీసుకొచ్చినప్పుడు పాట పాడిన ఆదాము, అవ్వను తీసుకొచ్చినప్పుడు నా ఎముకల్లో ఎముక, నా మాంసములో మాంసము, ఇది నాలో నుండి తీయబడింది కనుక నారి అని పాట పాడిన ఆదాము ఈ తప్పు జరిగిన తర్వాత నెపం ఎవరి మీద వేస్తున్నాడు? అవ్వమ్మ మీద వేసేస్తున్నాడు. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనంలో మనం చదివితే గనుక, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమే మీద కుట్టుదు అని చెప్పాను. ఇప్పుడు సాతానుడు చెప్తున్నాడు, ఇదిగో నువ్వు మోసం చేసావు గనుక, తప్పు చేసావు గనుక, వీళ్లను మరి పాపములో పడేసేటట్లుగా చేసావు గనుక నీకు స్త్రీ సంతానానికి వైరము గొడవ కలుగు చేస్తాను, ఇదిగో నీ తల మీద వాడు కొడతాడు, నీవు వాడి మడి మీద కొడతావని చెప్పాడు. అంటే ఇప్పుడు అవ్వమ్మకు కూడా ఆదాము కూడా చెమటూచి కష్టపడి మీరు సంపాదిస్తారు, పొలము దున్నుతారు, చేను దున్నుతారు, ఇవన్నీ ప్రభు చెప్పాడు. ఇదిగో వేదన పడి పిల్లల్ని గంట, ఇవన్నీ జరిగిన పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ మనం ఆలోచన చేస్తే సాతానుడు ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు. ఫిర్యాదు చేస్తున్నటువంటి సాతానుడు నిజంగా మనం ఆలోచన చేస్తే గనుక దేవుడు నీ జీవితంలో కూడా మరి అనేక అవకాశాలు ఇస్తాడు, అనేక కార్యాలు కలుగజేస్తాడు, అనేక ఇబ్బందులు నీ జీవితంలో వచ్చినప్పుడు నీవు కూడా దేవుని కొరకు నిలబడ్డావా లేదా అని చూస్తాడు. అందుకే ఇక్కడ 2వ వచనంలో సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలె ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. గమనించాలి, వాస్తవానికి యెహోషువ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు చూడండి. 3వ వచనం, యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలబడి ఉండగా. ఇప్పుడు దూత సముఖములో నిలబడింది యెహోషువ మలిన వస్త్రాలు, మలినం చేసుకున్న బట్టలు. అంటే బట్టలు అంటే బాహ్యంగా అక్షరార్థంగా బట్టలని కాదు, తన రక్షణను, తన భక్తి జీవితంలో ఏదొక్క తప్పు జరిగింది, ఏదొక్క పాపం జరిగింది, జరిగిన దానిని బట్టి సాతానుడు ఫిర్యాదు చేస్తున్నాడే, ఈ ప్రధాన యాజకుడు ఇతడు తప్పు చేశాడు, ఇతడు పరలోకం వెళ్ళడానికి వీలు లేదని సాతానుడు ఫిర్యాదు చేస్తుంటే, ఇప్పుడు దేవుని దూత ఏమంటున్నాడు తెలుసా? సాతాను, యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకును, యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివిలా ఉన్నాడు. అబ్బా, దేవునికి నువ్వు ఎలా కనబడుతున్నావో తెలుసా? అగ్నిలో నుండి తీసిన కొరివిలా కనబడుతున్నావు. ఈ రోజున ప్రియులరా, మండే అగ్నిలా కనబడాలి. అగ్ని జ్వాలల నీ ఆత్మీయ జీవితం ఉండాలి. పాపములో కానీ శాపములో కానీ కొట్టుకుని వెళ్ళిపోకుండా పరిశుద్ధతను కాపాడుకుంటూ ఒక రోషం కలిగిన వ్యక్తిగా క్రీస్తు కొరకు బలమైన సైనికుడిగా నీ బ్రతుకు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నీ మీద అనేక మంది ఫిర్యాదు చేయొచ్చు, కానీ సాతానుడి నీ మీద ఫిర్యాదు చేస్తూ నీ జీవితాన్ని పతనం చేసే పరిస్థితికి తీసుకెళ్ళవచ్చు. అయితే యెహోషువ మలిన వస్త్రాలు ధరించిన వాడై ఉన్నప్పటికీ కూడా దూత చెబుతుందే, సాతాను యెహోవా నిన్ను గద్దిస్తాడు, ఎందుకంటే ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివిలా ఉన్నాడు. వాస్తవానికి మలిన వస్త్రాలే, వాస్తవానికి పాపముంది, వాస్తవానికి పాపం తన జీవితంలో ఉంది. అయినప్పటికీ తన పాపాన్ని పక్కన పెట్టి అతని పరిశుద్ధతను చెబుతున్నాడు సాతానుకి. ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివిలాగా కాలుతూ నిప్పులాగా ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. నీ విషయంలో కూడా అదే సాక్ష్యం దేవుడిస్తాడు. అయితే నువ్వు అంత మాట తప్పిపోతూ పారిపోతూ దూరమైపోతూ దేవునికి దగ్గర అవ్వాల్సిన నీవు దూర దూరంగా వెళ్ళిపోయావంటే నీ బ్రతుకు, నీ జీవితం ఇంకంతే కదా. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? దేవునికి దూరం అవ్వకూడదు, దేవునికి దగ్గర అవ్వాలి. అప్పుడు నీ విషయంలో సాతానుడు ఎన్ని ఫిర్యాదులు చేసినా నీ విషయంలో ఆయన ఇతడు అగ్నిలో నుండి లేక ఈమె అగ్నిలో నుండి తీసిన నొప్పిలాగా అగ్ని కణములుగా ఉన్నాడు అని చెప్తారు. 4వ వచనంలో దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైలు బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చాను. చూడండి, వాక్యం ఏమంటుంది తెలుసా? అతడు దూత ఎదుట నిలబడినప్పుడు ఇతని మలిన బట్టలు తీసివేయుడి ప్రియులరా ఆజ్ఞాపించి నీ దోషము పరిహరించబడింది, అంటే నీ పాపము పరిహరించబడింది, పాపములు క్షమించబడ్డాయి. ఇతనికి రక్షణ వస్త్రాలు ఇవ్వండి, ఇతనికి మరలా ఆ పాపపు పరిస్థితిని తొలగించమని దేవుడు దూత చెబుతా ఉన్నాడు. ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో పడిపోయిన అనుభవాలు ఉన్నాయేమో, జారిపోయావేమో, తూలిపోయావేమో, నీ బ్రతుకులో విశ్వాసంలో నుండి పాపం పరిశుద్ధతలో నుండి పాపం వైపుకు పరుగెత్తి, ఓ మరి నా బ్రతుకులో ఎందుకు ఇలా జరిగిందని కృంగిపోతూ నిలబడి, అరే ఏంటి నా దేవుడు క్షమిస్తాడా, నా జీవితంలో కనికరముందా, ఆయన కృప చూపిస్తాడా అని కలవరముతో కన్నీళ్లతో నింపబడ్డావేమో. దేవుడు అంటాడు, నీ కన్నీటిని ఆయన తుడిచివేస్తాడు, నీ పరిస్థితిని ఆయన తుడిచివేసి మరలా పరిశుద్ధపరిచి నిన్ను ఒక ఉన్నతంగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆ విధంగా క్రీస్తు కొరకు ఓ పశ్చాత్తాపడి క్షమించమని ప్రభువుని అడుగు. తప్పక దేవుడు నీ విషయంలో కార్యం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, మీ కొందనాలు. నీ వాక్యమైన మీ ప్రియ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇదిగో నాయన, నీ కొరకు ఒక బలమైన పాత్రలుగా బిడ్డను నిలబెట్టమని కృపతో జ్ఞాపకం చేసుకుని దేవా నీ కనికరముని ఆశీర్వాదముతో నింపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.